Bhagavad-Gita ఒకటో అధ్యాయ ఒకటవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై ఐదవ శ్లోకాలు. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషామర్థే కాంక్షితాం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ ఆచార్య పితరః పుత్రాస్తథైవ చ పితామహ మాతు మాతులాః శ్వశురా పౌత్రా శాల్వ సంబంధితస్తథా ఏతన్న హను హంతుమిచ్ఛామి గంతోపి మధుసూదన ఆపి త్రైలోక్య రాజస్య హేతో కిం ను మహికృతే నిహత్య ధార్తరాష్ట్రాన్న కా ప్రీతి సౌజాన సౌజనార్దనః. ఓ గోవింద, మేము ఎవరికి కోరిక కోరికైతే రాజ్యమును, సుఖమును, చివరకు జీవితాన్ని కోరుకుంటున్నామో వారే ఇప్పుడు ఈ యుద్ధరంగంలో నిలబడినప్పుడు వాటి వలన మాకు ఉపయోగం ఏంటి? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మామలు, మనువులు, బావమర్దులు, ఇతర బంధువులు తమ ప్రాణాలను, ఆస్తులను త్యజించడానికి సిద్ధపడి నా ఎదుట నిలబడి నన్ను చంపకోరుచున్నప్పటికీ నేనెందుకు వారిని చంపగోరాలి? ఓ సకల జీవపోషకుడా, ఈ దా దరిద్ర ఈ ద ఈ దరిద్రి మాట అటుంచి ముల్లోకాలను పొందిన నేను వారితో యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులు చంపడం ద్వారా మేము ఎట్టి ఆనందం పొందగలుగుతాము? భాష్యం: గోవులకు, ఇంద్రియాలకు శ్రీకృష్ణుడే సకలానంద విషయం కనుక అర్జునుడు అతనిని గోవింద అని సంబోధించాడు. ఈ ప్రత్యేక పదప్రయోగం ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియాలను సంతృప్తిని కలిగిస్తుందో దాన్ని శ్రీకృష్ణుడు తప్పక తెలుసుకోవాలని సూచిస్తున్నాడు. కానీ గోవిందుడు మన ఇంద్రియ తృప్తికి కోరిక ఉద్దేశించబడలేదు. అయినా గోవిందుని ఇంద్రియాలను మనం సంతృప్తి పరచడానికి యత్నిస్తే అప్రయత్నంగా మన ఇంద్రియాలు కూడా సంతృప్తి చెందుతాయి. లౌకికంగా ప్రయ ప్రతి ఒక్కడు తన ఇంద్రియ తృప్తికే కోరుకుంటూ ఆ తృప్తిని భగవంతుడు ఇవ్వాలని అనుకుంటాడు. కానీ భగవంతుడు జీవులు ఎంతవరకు అర్హులో అంతవరకే ఇంద్రియ తృప్తి కలిగిస్తాడు, కానీ వారి కోరిక అంతా కాదు. అయినా మనిషి దీనికి విరుద్ధ మార్గం చేపట్టినప్పుడు, అంటే స్వీయేంద్రియ తృప్తిని కోరుకున్న కోరుకుండా గోవిందుని ఇంద్రియ తృప్తికి ప్రయత్నించినప్పుడు ఆ గోవిందుని కృపతో అతని సమస్త కోరికలు నెరవేరుతాయి. తన జాతి, కుటుంబ సభ్యుల పట్ల అర్జునునికి ఉన్న గాఢానురాగం వారి ఎడ ఉన్నట్టి సహజ కరుణ కారణంగా కొంత ఇక్కడ ప్రదర్శి ప్రదర్శితమైంది. అందుకే అతడు యుద్ధానికి సిద్ధపడలేదు. ప్రతి ఒక్కడు తన సంపత్తులను బంధుమిత్రులను చూపించాలని అనుకుంటాడు. కానీ తన బంధుమిత్రులందరూ యుద్ధరంగంలో వధించబడతారు కనుక విజయం తర్వాత తన సంపదను వారితో పంచుకోలేనని అర్జునుడు భయపడ్డాడు. సాధారణమైన లౌకిక జీవితం గణ గణన ఈ రకంగా ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక జీవితం దీనికి భిన్నము. భక్తుడు భగవంతుని కోరికలు తీర్చాలని కోరుకుంటాడు కనుక భగవంతుడు సమ్మతమే సమ్మతిస్తే ఆ దేవదేవుని సేవ నిమిత్తం సకల సంపత్తులు స్వీకరించవచ్చును. భగవంతుడు సమ్మతించకపోతే అతడు చిల్ల గవ్వనైనా తాకకూడదు.
అర్జునుడు తన బంధువులను చంపగోరలేదు. వారు సంహరించవలసిన అవసరం ఉంటే కృష్ణుడే స్వయంగా వారిని వధించాలని అతడు అనుకున్నాడు. యుద్ధరంగానికి రాకముందే వారిని శ్రీకృష్ణుడు అదివరకే సంహరించాడని, తాను కేవలం శ్రీకృష్ణుడి చేతిలో పనిముట్టుగా కావాల్సి ఉన్నదని అర్జునుడికి ఆ క్షణంలో తెలియరాలేదు. ఈ సత్యం రాబో అధ్యాయాల్లో వెల్లడి చేస్తుంది. భగవంతుని సహజ భక్తుడికి అర్జునుడు తన దుష్ట జాతులకు సోదరుల పట్ల ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు. కానీ వారందరినీ వధించడమే భగవంతుని సంకల్పం. భక్తుడన్నడు దుర్మా దుర్మార్గాన్ని పట్ల ప్రతీకారం చేయడు. కానీ భక్తుని పట్ల దుర్మార్గులు చేసి ఎటువంటి అవరాధ అవరా అపరాధాన్ని భగవంతుడు సహించడు. భగవంతుడు తన విషయంలో ఒక వ్యక్తిని క్షమించగలడు, కానీ తన భక్తులు హాని చేసిన ఎవడిని అతను క్షమించడు. అందుకే అర్జునుడు క్షమించగోరిన దుష్టులందరినీ సంహరించడానికే భగవంతుడు నిశ్చయించుకున్నాడు. హరే కృష్ణ.